మునుపటి భాగంలో ఈ యొక్క భయంకరమైన పిశాచి ఈ ఊరి పెద్దతో పాటు ఆ రంగయ్యను కూడా చిన్న పక్షి వలె మార్చేసింది. ఇది ఎంత ఈ మంత్రాల తాత గమనిస్తూనే ఉన్నాడు. ఇంతలో పొట్టుదయ్యం నేరుగా అతనితో వచ్చి తనకి సహాయం చేస్తానని చెప్పి అక్కడి నుంచి ఒక్కసారిగా అదృశ్యమైపోయింది. ఈ రెండు పక్షులు గాల్లో ఎగురుకుంటూ వస్తూ చాలా బాధపడుతూ ఉన్నాయి. ఈ యొక్క ఊరి పెద్ద రూపంలో ఉన్న ఈ పక్షి ఇలా అంటూ ఉంది, అరే రంగయ్య, ఇప్పుడు మన పరిస్థితి ఏంట్రా? ఊర్లో ప్రజలను కాపాడుకోపోయి మనం కూడా ఆపదలో పడిపోయాం. ఇప్పుడు ఈ దేహాలతో మనల్ని ఎవ్వరూ కనిపెట్టలేరు. నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. అంతా భయంగా ఉంది. అమావాస్య చూస్తే ఇంకొద్ది రోజులు మాత్రమే ఉంది. ఆ రోజులో కనుక మనం ఆ మంత్రాల తాత ఖడ్గాన్ని పట్టుకెళ్ళకపోతే ఇక ఊరు అంతా నాశనమైపోతుందిరా అని చాలా బాధపడుతూ ఆ రెండు పక్షులు మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఇంతలో అటువైపుగా వెళ్తున్న ఈ పొట్టు దెయ్యం ఒక్కసారిగా ఆ పక్షుల ముందుకు ఆగి ఇలా అంటూ ఉంది,
అరే, ఎందుకు మీరు అంతలా భయపడుతూ ఉన్నారు? మీకోసం నేను వచ్చాను. మంత్రాలవ్వ శిష్యుడైన ఈ పొట్టు దయ్యం ఉన్నంత వరకు మీకు ఎటువంటి ఆపద రానివ్వను. మీ రూపాలు ఇప్పుడే మీకు తెచ్చి ఇస్తాను. ఓం క్రీం చండ ప్రదక్షిణి, ఓం క్రీం రూప ప్రదక్షిణి
అని పొట్టుదెయ్యం మంత్రాలు చదవగా ఒక్కసారిగా ఆ పక్షులు రెండు తిరిగి మరలా ఊరి పెద్దగా రంగయ్యగా మారిపోయాయి. అది చూసి వాళ్ళిద్దరూ చాలా ఆశ్చర్యపోయి సంతోషపడుతూ ఉన్నారు. ఈ యొక్క రంగయ్య పొట్టుదెయ్యంతో ఇలా అంటూ ఉన్నాడు, అయ్యా పొట్టుదెయ్యం, నిజంగా నీ శక్తి చూస్తే మాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. మాపై మాకు ఇప్పుడు నమ్మకం వస్తూ ఉంది. ఖచ్చితంగా మా ఊరిని మేము కాపాడుకోగలమని. పొట్టుదెయ్యం, నాకు ఒక చిన్న సహాయం చేయగలవా? ఈ ఊరికి దూరంగా పడమర వైపు ఒక భయంకరమైన గృహ ఉంది. ఆ గృహలో ఆది మానవులను కూడా మేము చంపేశాం. అంతేకాదు, నిద్రలో ఉన్న ఒక పెద్ద భూతాన్ని కూడా శిరస్సు భాగంపై కత్తిరి తింపి దాన్ని అక్కడికక్కడే బూడిదలా మార్చేశాం. కానీ ఆ మంత్రాల తాత మంత్రదండాన్ని మాత్రం మేము తీసుకురాలేకపోయాం. నువ్వు గనక ఆ మంత్రాల తాత మంత్రాల దండాన్ని తీసుకుని వస్తే చాలు, ఖచ్చితంగా ఇక మాకు ఎటువంటి సమస్య ఉండదు. మాకు ఈ సహాయం చేసి పెట్టు పొట్టుదయ్యమా అని చాలా ప్రాధేయపడుతూ బ్రతిమాలుతూ ఉన్నారు ఈ ఊరి పెద్దతో పాటు ఆ రంగయ్యుడు కూడా. అది అంతా వింటూ ఈ యొక్క పొట్టుదెయ్యం ఇలా అంటూ ఉంది,
ఓ, అది ఒక్కటేనా మీకు కావలసింది? చూడండి, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఆ భయంకరమైన పిశాచి చాలా శక్తివంతమైనది. మీరు అనుకున్న విధంగా మంత్రాల తాత మంత్రదండాన్ని తెచ్చి ఇస్తాను. కానీ ఈ విషయాన్ని మొత్తాన్ని మనం నేరుగా మంత్రాలవ్వకు తెలియజేయాలి. లేకపోతే మీతో పాటు మీ ఊరు అంతా కూడా ప్రాణాలు కోల్పోవలసి ఉంటుంది. నేను చెప్పిన విధంగా చేయండి. ఈ ఊరికి అభిముఖంగా ఉత్తరంగా ఉన్న కొండ వైపు ప్రయాణిస్తే మంత్రాలవ్వ గృహ వస్తుంది. మంత్రాలవ్వతో జరిగిన విషయమంతా పూర్తిగా వివరించండి. నేను ఈ లోపు మీరు చెప్పిన గృహ వద్దకు వెళ్ళి మంత్రాల తాత యొక్క మంత్రదండాన్ని తీసుకుని వస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ చేయకండి. త్వరగా వెళ్ళండి. మంత్రాలవ్వను కలిసి మంత్రాలవ్వ యొక్క సహాయం కోరండి. వెళ్ళండి
అని చెప్పి పొట్టుదయ్యం ఒక్కసారిగా అక్కడి నుంచి అదృశ్యమైపోయింది. అది అంతా చూస్తూ ఈ యొక్క ఊరి పెద్దతో పాటు రంగయ్యడు కూడా చాలా సంతోషపడ్డారు. వాళ్ళిద్దరూ అనుకున్న విధంగానే పొట్టుదయ్యం చెప్పిన విధంగా ఉత్తరం వైపు ఉన్న ఆ మంత్రాల గృహ వద్దకు వెళ్తూ ఉన్నారు. ఇంతలో ఈ పొట్టుదయ్యం ఈ ఊరి పెద్ద రంగయ్య చెప్పిన విధంగానే ఆ భయంకరమైన గృహలోనికి ప్రవేశించి మంత్రాల తాత యొక్క మంత్రదండాన్ని వెతుకుతూ గృహం అంతా చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక్కసారిగా ఆ భయంకరమైన రూపం అక్కడికి ప్రత్యక్షమైంది. ఆ రూపాన్ని చూసి ఈ పొట్టు దెయ్యం ఇలా అంటూ ఉంది
ఓ, నువ్వేనా మా ప్రజలను ఇబ్బంది పడుతున్న ప్రేతాత్మ పిశాచి రూప సహాయకుడివి? నీకు నేటితో రోజులు చెల్లాయి. ఇక నీకు మరణం తథ్యం. ఓం శ్రీ మంత్రరూప శక్తిని, ఓం శ్రీ మాయాశక్తిని
అని పొట్టుదయ్యం మంత్రాలు చదవగా ఎదురుగా ఉన్న ఆ భయంకరమైన పిశాచ రూపానికి ఒక్కసారిగా అగ్నిజ్వాలలు వెదజల్లాయి. ఆ అగ్నిజ్వాలలో కాలి బూడిదలా మారిపోయి అక్కడికక్కడే మరణించింది ఆ పిశాచి ప్రేతాత్మ. ఇంతలో ఒక్కసారిగా ఈ పొట్టుదయ్యానికి ఎదురుగా ఒక మంత్రదండం కనిపించింది. అనుకున్న విధంగానే ఊరి పెద్దతో పాటు ఆ వ్యక్తి కూడా నేరుగా మంత్రాల గృహ వద్దకు వెళ్ళారు. మంత్రాల గృహలోనికి ప్రవేశించిన మరుక్షణమే ఈ ఊరి పెద్ద మంత్రాలవ్వతో, అవ్వ మంత్రాలవ్వ, మాకు నీ సహాయం కావాలి. మేము పక్క ఊరు నుంచి వచ్చాం. మా ఊరు ఇప్పుడు చాలా పెద్ద ప్రమాదంలో ఉంది అవ్వ. అవ్వ, ఇంతకు మునుపే నీ యొక్క శిష్యుడైన పొట్టుదయ్యం మాకు సహాయం చేసి మా రూపాల్ని తిరిగి మళ్ళా మాకు ప్రసాదించాడు. ఇప్పుడు మంత్రాల తాత మంత్ర ఖడ్గాన్ని తీసుకురావడానికి వెళ్ళాడు. అవ్వా, పొట్టుదయ్యం నాకు చెప్పిన విషయం ఒకటే, ఎంతటి పెద్ద కష్టమైనా సరే మంత్రాలవ్వ ఖచ్చితంగా తలుచుకుంటే ఆ భూత ప్రేత పిశాచాల్ని తరిమి కొడుతుందని నాకు పొట్టుదయ్యం చెప్పింది. అవ్వా, మా ఊరు ప్రజల ప్రాణాలన్నీ ఇప్పుడు నీ చేతిలో ఉన్నాయి. ఒక భయంకరమైన పిశాచి మా ఊరిని చంపుకు తింటుంది.
ఇంకా వచ్చే అమావాస్యకల్లా ఊరు అంతటిని వల్లకాల్లా మార్చేస్తానని చెప్పిందంట. అవ్వా, ఎలాగైనా సరే మా ఊరిని కాపాడుకోవాలి. మేము ఎంత ప్రయత్నిస్తున్నా మా వల్ల మాత్రం కావడం లేదు. అవ్వా మంత్రాలవ్వ, దయచేసి మాకు సహాయం చెయ్యు మంత్రాలవ్వ అని ఊరి పెద్ద చెబుతూ ఉన్నాడు. ఆ మాటలన్నీ వింటూ ఈ యొక్క రంగయ్య కూడా మంత్రాలవ్వతో, అవ్వా మంత్రాలవ్వ, దయచేసి మాకు సహాయం చెయ్యాలి నువ్వే, లేకపోతే మా ప్రాణాలన్నీ ఆ పిశాచికి బలైపోతాయి. ఊరు అంతా ఎక్కడ చూసినా ఏ సందుల్లో చూసినా అంతా మంత్రించిన నిమ్మకాయలే. ఆ నిమ్మకాయలు ఎవరైనా తొక్కితే చాలు వాళ్ళు అంతే ఆ పిశాచికి బలైపోతున్నారు అవ్వా. నా కళ్ళ ముందే ఇద్దరు మనుషులు కూడా తీసుకుని వెళ్ళిపోయింది ఆ పిశాచి. అవ్వా, దయచేసి మాకు సహాయం చెయ్యు. నువ్వు తప్ప ఇంకా మాకు ఎవరూ సహాయం చేయలేరు. ఆ పిశాచి నుంచి మా ఊరిని కాపాడడానికి నువ్వే మాకు దిక్కు. అవ్వా మంత్రాలవ్వ, మాకు సహాయం చెయ్యు మంత్రాలవ్వ అని ఈ రంగయ్య కూడా మంత్రాలవ్వతో చెబుతూ ఉన్నాడు. ఆ మాటలన్నీ వింటూ మంత్రాలవ్వ ఒక్కసారిగా వాళ్లతో ఇలా అంటూ ఉంది, శిష్యుడా, కంగారు పడవద్దు. మీ వెంట నచ్చింది పొట్టి దెయ్యం. పొట్టు దెయ్యం ఖచ్చితంగా మీకు సహాయం చేయగలుగుతాడు. నేను మీ ఊరికి వచ్చి ఆ పూర్తి పిశాచిని నాశనం చేయగల శక్తి నాకు ఉంది. కానీ అమావాస్యకు ముందు నా శక్తులు కాస్త తగ్గుతాయి. కావున ఒక మూడు రోజుల పాటు నాకు సమయం ఇవ్వండి. ఇంతలో ఆ పిశాచి సంగతి ఏంటో నేను తెలుసుకుంటాను. అంతవరకు మీ గ్రామ ప్రజలు ఎవరిని ఊరు బయటికి రావద్దు. తమ తమ ఇళ్లలోనే ఉంటూ ఉండండి. ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే గ్రామంలోనికి మాత్రం ఎవరు అడుగు పెట్టవద్దు. అలానే గ్రామంలోకి ఎవరు కూడా కొత్త వాళ్ళను రానివ్వకండి. ఇంకొక విషయం, మీ ఊర్లో పడి ఉన్న ఆ నిమ్మకాయలో ఒక నిమ్మకాయని తెచ్చి నాకు ఒక్కసారి ఇవ్వండి. ఖచ్చితంగా ఆ నిమ్మకాయల్ని పట్టి చూస్తే అసలు మీ ఊర్లో ఈ భయంకరమైన సన్నివేశాలకి గల కారణం నాకు పూర్తిగా అర్థమవుతుంది. వెళ్ళండి, భయపడకుండా వెళ్ళండి అని ఈ మంత్రాల వాళ్ళతో చెప్పింది. ఆ మాటలన్నీ వింటూ ఈ ఊరి పెద్దతో పాటు ఆ వ్యక్తి కూడా చాలా సంతోషపడ్డాడు. ఊరి పెద్ద మంత్రాలవ్వతో, అవ్వ మంత్రాలవ్వ, సరే తప్పకుండా నువ్వు చెప్పిన విధంగానే చేస్తాం. నీపై నమ్మకం ఉంచి ఊర్లోనికి వెళ్ళి ఊరు అంతా దండోరా వేయిస్తాను. ఎవరు ఊర్లోంచి ఎవరు బయటకు వెళ్ళకూడదని ఇళ్లలోనే జాగ్రత్తగా ఉండమని చెప్తాను. మా శిష్యుడి చేత ఈ ఊర్లో పడి ఉన్న ఆ మంత్రాల నిమ్మకాయని ఒకటి పంపిస్తాను. నువ్వు మాత్రం వచ్చే అమావాస్యలోపు ఖచ్చితంగా మా ఊరిని కాపాడుకోగలగాలి. నువ్వు లేకపోతే ఇక మా ఊరు మొత్తం సర్వనాశనం అయిపోతుంది. మంత్రాలవ్వ, నీపై నమ్మకంతో వెళ్తున్నాం. సరే, ఇక వెళ్ళొస్తాం మంత్రాలవ్వ అని చెప్పి ఊరి పెద్దతో పాటు ఆ వ్యక్తి కూడా నేరుగా బయటకు వచ్చేశారు. మంత్రాలవ్వ తన మనసులో గట్టిగా మంత్రజపం చేస్తూ ఆలోచిస్తూ ఉంది. అరే, మాయా నిమ్మకాయలు గల శక్తి ఈ సృష్టిలో ఒకే ఒకడికి ఉంది. వాడే అచోరుడు. వీడు తిరిగి మరలా బ్రతికాడంటే వీడు శక్తి ఇప్పుడు అధిక శక్తివంతంగా మారుతుంది. నాకన్నా ఎక్కువ శక్తివంతుడు, బలమైన వాడుగా మారి ఉంటాడు. వీడిని ఎదుర్కోవడం ఎలా? త్వరగా నేను మా గురువు గారి దగ్గరికి వెళ్ళి వాడిని చంపే రహస్యం తెలుసుకోరావాలి. ఇప్పుడే భూత ప్రేత పిశాచ ప్రణవశక్తులు కలిగిన ఆ చండికా ప్రచండికా గృహ వద్దకు వెళ్ళి మా గురువు గారిని కలిసి రావలను. ఓ క్రీం మాయాశక్తి, ఓ క్రీం ఫట్ అని మంత్రాలు చదవగా మంత్రాలవ ఒక్కసారిగా అక్కడి నుంచి అదృశ్యమైపోయింది.